నమస్తే, welcome to election special bulletin Rangasthalam. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతోంది. ఏపీలో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. ప్రచారం హోరెత్తుతోంది. మరోసారి గెలిచి రెండోసారి అధికారంలోకి రావాలని వైసీపీ అధినేత జగన్ స్కెచ్లేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని గద్దెనెక్కకుండా చేయాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గట్టి పట్టుదలతో ఉంది. ఇక వరుసగా రెండుసార్లు డిపాజిట్లు దక్కించుకొని కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎప్పటికప్పుడు జరిగే పరిణామాలపై విశ్లేషణాత్మక కథనాలను రంగస్థలం పేరుతో మీ ముందుకు తీసుకువస్తోంది Swatantra TV. మరెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రజారాజ్యం స్థాపించారు. ప్రభావం చూపలేక కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. కేంద్ర మంత్రి అయ్యారు. పదవీ కాలం పూర్తయిన తర్వాతి నుంచి పాలిటిక్స్ పై మౌనవ్రతం పాటించడం మొదలుపెట్టారు. కానీ సీన్ కట్ చేస్తే మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత రాజకీయాలపై తన గొంతు విప్పారు మెగాస్టార్ చిరంజీవి. ఏపీలో కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఓ వీడియో విడుదల చేశారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయింది. విమర్శలు మొదలయ్యాయి. మరి ఈ మొత్తం వ్యవహారంతో ఇప్పటి వరకు అందరివాడుగా ముద్రపడిన చిరంజీవి మళ్ళీ కొందరివాడుగా మిగిలిపోతున్నారా? ఏపీ రాజకీయాలపై బాస్ కామెంట్ల ఎఫెక్ట్ ఎంత?
ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన చిరంజీవి కీలక ప్రకటన చేశారు. ఏపీలో కూటమి నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. తాజాగా చిరంజీవి తన సోదరుడు పవన్ కు జనసేన కోసం 5 కోట్ల విరాళం ఇచ్చారు. కూటమి నుంచి పోటీ చేసిన పలువురు అభ్యర్థులు చిరంజీవిని కలిసి మద్దతు కోరుతున్నారు. ఈ క్రమంలోనే మెగాస్టార్ చిరంజీవి రాజకీయంగా ఆసక్తికర ప్రకటన చేశారు. గతంలో చిరంజీవితో ప్రజారాజ్యంలో కలిసి పనిచేసిన నేతలు, మెగాస్టార్ తో సాన్నిహిత్యం ఉన్న నాయకులు ఆయనకు కలిసి మద్దతు కోరారు. తాజాగా బీజేపీ నుంచి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, పెందుర్తి నుంచి జనసేన అభ్యర్థిగా పోటీలో ఉన్న పంచకర్ల రమేష్ బాబు ఇద్దరు చిరంజీవిని కలిశారు. ఈ సందర్భంగా వారితో కలిసి చిరంజీవి ఒక వీడియో విడుదల చేశారు. అందులో తను చాలా కాలం తర్వాత రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని చెప్పుకొచ్చారు. సీఎం రమేష్ తో తనకు ఉన్న అనుబంధాన్ని వివరించారు. పంచకర్ల రమేష్ ప్రజారాజ్యం ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన అంశాన్ని ప్రస్తావించారు.
రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది. దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, బీజేపీ నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు. అది చాలా సంతోషం, మంచి పరిణామం. ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లాగా మాట్లాడడానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు, చిరకాల మిత్రుడు సీఎం రమేష్, అట్లాగే పంచగల రమేష్ రాజకీయంగా అరంగేట్రం చేసింది నా బ్లెస్సింగ్స్ తోటి.
తమ్ముడు పవన్, చంద్రబాబు బీజేపీ కలిసి పోటీ చేసిన సమయంలో సీఎం రమేష్ ను గెలిపించుకోవడం ద్వారా ఢిల్లీ ద్వారా మంచి చేస్తారనే ఆశాభావం వ్యక్తం చేశారు. సీఎం రమేష్, పంచకర్ల రమేష్ ను గెలిపించాలని కోరారు. వారికి తన మద్దతు ప్రకటించారు. కొద్ది కాలం క్రితం తమ్ముడు పవన్ రాజకీయంగా ఉన్నత స్థానాల్లో ఉండాలని తాను కోరుకుంటున్నానంటూ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్ అయ్యాయి. అయితే చిరంజీవి రాజకీయంగా ఎక్కడా ప్రత్యక్షంగా ప్రమేయం లేకుండా జాగ్రత్త పడ్డారు. తాజాగా చిరంజీవిని సోదరులు నాగబాబు, పవన్ కలిశారు. వారికి 5 కోట్ల రూపాయల విరాళం చిరంజీవి అందించారు. దీని ద్వారా జనసేనకు పరోక్షంగా మద్దతు ప్రకటించారు.
పంచకర్ల రమేష్ అండ్ సీఎం రమేష్ గారు వీరు నాకు కావలసిన వాళ్ళు ఇద్దరు కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు చాలా మంచి వాళ్ళే కాకుండా సమర్థవంతులు. ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యున్సీకి దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు ఆ నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు, అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం. అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరి గురించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు వీళ్ళకి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతూ <laughs> సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం.
ఇప్పుడు బీజేపీ, జనసేన నుంచి పోటీ చేసిన అభ్యర్థులకు చిరంజీవి నేరుగా మద్దతు ప్రకటించడం పైన సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ కు చిరంజీవి రాజీనామా చేయకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతుగా నిలవడం ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే చిరంజీవి ఈ ఇద్దరు అభ్యర్థుల గురించి ప్రత్యేకంగా వీడియోలో ప్రస్తావించారు. అయితే చిరంజీవి మద్దతు కూటమికి ఉందనే చర్చ వినిపిస్తోంది. ఎన్నికల సమయంలో చిరంజీవి చేసిన ఈ ప్రకటన ద్వారా ఇప్పుడు రాజకీయంగానూ చిరంజీవిని ప్రత్యర్థి పార్టీలు లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉంది. దీంతో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది ఆసక్తిగా మారింది.